హలో నమస్తే, welcome back to Vedhakshari. Dharmavaram Kanchi pattu sarees అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. కలర్స్ అయితే మస్తు ట్రెడిషనల్గా ఉన్నాయండి. ఒక్కసారి మీకే చూసి తెలుస్తుంది ఎంత బాగున్నాయో. వావ్, కలర్ కాంబినేషన్స్ అయినా కానీ బార్డర్ కలర్ అయినా కానీ కాంట్రాస్ట్ కలర్లు ఎక్సలెంట్గా ఉన్నాయండి. అసలు చూస్తే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. డైలీ నేనైతే trending sarees అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరందరూ లైక్ చేస్తారనుకుంటున్నాను, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను నా ఛానల్ని. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా రోజైతే నేనైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఎప్పటికైనా అని నన్ను ట్రస్ట్ చేయొచ్చండి, మా ఛానల్ని ట్రస్ట్ చేయొచ్చు. ఒక్కసారి చూడండి ఎంత బాగుంది శారీ. అసలు నేను చెప్పినట్టే ఉంది కదా అండి, చాలా ట్రెడిషనల్గా ఉంది అసలు శారీ మాత్రము. చూడండి కలర్ వచ్చేసి ఎంత బాగుంది, ఇంకా షైన్ అవుతుంది మంచిగా. బార్డర్ అయితే వీవింగ్ జరీతోని బ్లూ కలర్ కాంట్రాస్ట్ కలర్తో అయితే వచ్చేసింది. మెరూన్ కలర్కి కాంట్రాస్ట్ కలర్ అయితే బార్డర్ వచ్చేసింది. దానిపైన వీవింగ్ జరీతోని మంచి క్లాసిక్గా ట్రెడిషనల్గా ఉందండి. అసలు శారీ మొత్తం ఇలా బూటీస్ వచ్చేసాయి. ఇంకా పళ్ళు ఎలా ఉందో కూడా చూపిస్తాను ఇప్పుడు నేను. వావ్, పళ్ళు కూడా అసలు చూడండి ఎంత బాగుందో. మంచి మెరూన్ కలర్ శారీకి రాయల్ బ్లూ కలర్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది. రాయల్ బ్లూ కలర్ వచ్చేసి బార్డర్ కాంట్రాస్ట్ కలర్లో, ఇంకా పళ్ళు కూడా సేమ్ అనమాట, రాయల్ బ్లూ కలర్లోనే వచ్చేసింది. చాలా అయితే ట్రెడిషనల్గా ఉందండి. శారీ తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, అంత బాగుందన్నమాట శారీ. ఒక్కసారి చూడండి శారీ మొత్తము. ఇదైతే బూటీ. శారీ ఫోల్డ్ చేసి ఉంటే అంతగా తెలియట్లేదు అని చెప్పేసి ఓపెన్ చేసి ఎంత బాగుంది చూడండి. చూడండి ఇప్పుడు నిజంగానే చాలా బాగుందండి. ఎవరైనా చూస్తే మాత్రం శారీ పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం అస్సలు ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. ఇంకా నేనైతే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను. ఓన్లీ 2250 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. చూడండి ఎంత క్లాసిక్గా అనిపిస్తుందో, ట్రెడిషనల్గా అనిపిస్తుంది. మ్యారేజెస్కి కానీ, వ్రతంకి కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్కి కానివ్వండి, లేకపోతే మీటింగ్స్ కానివ్వండి, ఎప్పుడైనా వేర్ చేసే విధంగా ఉన్నాయండి ఈ శారీ మాత్రము. బూటీస్ కూడా చూడండి ఎంత మంచి నీట్గా వీవింగ్ జరీతో అయితే వచ్చేసింది. పైన సైడ్ ఇలాగా స్మాల్ బార్డర్ ఉంది, ఇక ఇలా కింద సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసింది. బిగ్ బార్డర్ కూడా మంచిగా షైన్ అవుతుందండి. అస్సలు ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూపించలేదు కదండి, బ్లౌజ్ వచ్చి ఇలాగా వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న థ్రెడ్తోని సేమ్ శారీకి ఎలాగ బూటీస్ వచ్చాయో అలాగా థ్రెడ్తోని అయితే మంచి బూటీస్ అయితే ఉంది. బ్లౌజ్కి కూడా మంచి బార్డర్ వచ్చేసిందండి. మనకి ఎలా అయినా కావాలన్నా స్టిచ్ చేయించుకోవచ్చు.
చూడండి ఎంత బాగుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మీకు ఓన్లీ 2250 రూపీస్ అండి. శారీ తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. మంచి బడ్జెట్లో ఇస్తున్నాను. ఇది అసలు బయట అయితే 4000కి 3500కి అసలు తక్కువ ఉండదండి. నేనైతే నా పేజ్ని మీరు ట్రస్ట్ చేయాలి. నా దగ్గర ఉన్న sarees క్వాలిటీ ఎలా ఉందో మీకు తెలియాలని చెప్పేసి నేనైతే మార్జిన్ అయితే పెట్టుకోవట్లేదు. మీరు కూడా నన్ను ట్రస్ట్ చేయండి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉందండి, చూపిస్తాను మీకు నేను. కలర్ ఆప్షన్ కూడా ఉందండి, చూపిస్తాను మీకు నేను. వావ్, ఇది కూడా మంచి ట్రెడిషనల్ కలర్స్లో వచ్చాయండి. చూడండి, గ్రీన్ కలర్కి రాయల్ బ్లూ కలర్ వచ్చేసి బార్డర్ అనమాట. వివింగ్ జరీతో సేమ్ డిజైన్ వచ్చేసింది. ఇంకా బూటీస్ కూడా సేమ్ ఇందాక చూపించినట్టే royal blue colour border, royal blue colour blouse కూడా వచ్చేసింది. టాజిల్స్ కూడా వచ్చేసాయి. నీట్గా ఉందండి. అసలు ఎవరైనా వేర్ చేయొచ్చు ఈ శారీ. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా వేర్ చేయొచ్చు. ఎంత బాగుందన్నమాట. ఎంతసేపు అయినా కూడా క్యారీ చేయొచ్చు. అది కూడా ఉంది. ఎక్కువగా వెయిట్ లేదండి, చాలా బాగుంది. చూస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా నన్ను కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. శారీ అయితే తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. 2250 రూపీస్ అనమాట. All over India free shipping. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసి ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8121441238 అండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను వాట్సాప్ నెంబర్ వచ్చేసి. మా ఈ చిన్ని బిజినెస్ని మీ అందరైతే సపోర్ట్ చేయొచ్చండి. తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you అండి.